మీకు తెలుసు పొద్దు నుంచి ఎన్నింటి నుంచి బిగిన్ చేసి ఎన్నింటి దాకా పనిచేస్తాను.
హ్మ్.
ఎందుకు?
అవును.
నేను ముందు రేపు రోజున ఇవాళ వరకు మనం ఇవాళ ఉన్నాం, రేపేంటి నా పరిస్థితి అనేది ఏ రోజుకు ఆ రోజు టెన్షనే కదా మనకి.
హ్మ్.
మనకి మన శాలరీస్ చూసుకోవాలా, అలాగే మనకు సంబంధించిన ట్యాక్సులు చూసుకోవాలి, ఆఫీసుల మెయింటెనెన్స్లు చూసుకోవాలి.
అవును. హ్మ్.
పొద్దు నుండి రాత్రి దాకా మనం కష్టపడితే ఈ నెల గడిచిపోతుంది, మళ్ళీ what next అనే ఆలోచన ఉంటుంది మనకి, భయమే ఏ నెల కా నెల. ఇది మధ్యతరగతి వాడి జీవితం. అదే కంఫర్ట్ ఉందనుకోండి, అంటే మనం ఈ నెలలో కష్టపడకపోయినా పర్లేదులే, తినచ్చు, నెక్స్ట్ మంత్ శాలరీస్ కూడా ఇవ్వగలం అనుకుంటే, ఓ ఏడాదికి సరిపడా నేను జీతాలు ఇవ్వగలిగిన కెపాసిటీలో నేను ఉన్నాను అనుకుంటే, అప్పుడు నాకు ఎక్కువ కష్టపడబుద్ధి ఇది కదా, రిలాక్స్ అయిపోతాను కదా. ఇలాగ మధ్యతరగతి చేస్తుందా? చెయ్యదు. మధ్యతరగతి రూపాయి పక్కన పెట్టినా సరే తను కష్టపడతానే ఉంటుంది. మధ్యతరగతి వినియోగాన్ని తక్కువ చేస్తుంది, అవసరమైన వరకే ఖర్చు పెడుతుంది మధ్యతరగతి. వచ్చిన డబ్బులు చేతిలో ఉన్నప్పుడు ఈజీగా ఖర్చు పెట్టే ఏకైక వర్గం పేదలు. డబ్బులు చేతిలో ఉన్నప్పుడు, ఇప్పుడు మధ్యతరగతి దగ్గరికి ఓ 1,00,000 రూపాయలు చేతిలో వచ్చినాయి అనుకోండి, 70-80 వేలు ఇంటి ఖర్చులు పోను, ఈ 30,000 రేపు పొద్దున మన పిల్లల పెళ్ళిళ్ళ, లేకపోతే పిల్లలకి చదువా, లేదా భవిష్యత్తులో హాస్పిటల్ ప్రాబ్లం వస్తుందా, దీనికోసం పక్కన పెట్టి ఉంచుతారు. లేదా ఏ బంగారం లాంటితో కొని ఓ ఫిక్స్డ్ అసెట్ దగ్గరనో లేకపోతే ఒకటి ప్రాపర్టీ కొని అట్లుంటుంది మిడిల్ క్లాస్.